హాయ్ గైస్, అందరికీ నేను మీ సూరి. ఎంత కష్టపడి కంటెంట్ తీస్తున్నా కూడా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావడం లేదు, రీచ్ అంతగా రావడం లేదు. చాలామంది అంటున్నారు నీ వీడియోస్ చూస్తారు, ఆ కంటెంట్ అందరు తీస్తారు, కానీ నేను తీసే దాంట్లో చాలా డిఫరెంట్. లోగా అన్నీ తెలుసుకొని ప్రాపర్గా వన్ బై వన్ మీకు అందివ్వాలనే నేను మంచి కంటెంట్ని స్లోగా తీస్తున్నాను. తెలుసా, కన్సిస్టెంట్గా చేయాలి, ప్రాపర్ గైడ్ ఉండాలి, ప్రాపర్ డైట్ ఉండాలి, ప్రాపర్ టైమింగ్ ఉండాలి. ఇవన్నీ లేకపోతే బాడీ గ్రో కాదు, బిల్డ్ కాదు. చాలామంది అంటారు ఈ షో కాదు, నేను మీకు ప్రాపర్గా మీ బాడీని ఇప్పుడున్న జనరేషన్లో ఫాస్ట్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ తిని బాడీ షెడ్కి వెళ్తుంది. అలాంటి వాళ్ళకి నా వంతు నా వంతు కనీసం కొంచెం గైడెన్స్ ఇద్దామనే నేను యూట్యూబ్ కంటెంట్ క్రియేట్ చేశాను. ఎవరు సపోర్ట్ చేయడం లేదు, కానీ నా ఫాలోవర్స్కి నేను అనడం లేదు. వాళ్ళ వల్లే నేను ఇప్పటి వరకు ఇక్కడి వరకు వచ్చి మీ ముందు మాట్లాడుతున్నా. నన్ను ఫాలో అయ్యి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అలాగే నన్ను చూసి ఇక్కడి వరకు ఈ వీడియో చూస్తున్నారంటే మీకు కూడా thanks. నేను బెస్ట్ కంటెంట్ ఇస్తున్నానో లేదో అది మీరే డిసైడ్ చేయాలి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా మీరే చెప్పాలి, అది మీ రెస్పాన్సిబిలిటీ కాబట్టి. బాడీ బిల్డ్ అంటే అది చాలా అద్భుతమైన కంటెంట్, అది ఎవ్వరు ఇవ్వరు. ఇప్పుడు బ్లాగ్ తీయాలంటే సరౌండింగ్ బాగుంటే చాలు బ్లాగ్ వస్తుంది. కానీ బాడీ కంటెంట్ రావాలంటే ఫస్ట్ మన బాడీ మంచిగా ఉంటేనే బాడీ కంటెంట్ వస్తుంది. మీరు చూడండి నా వీడియోస్, ఓన్లీ టెన్ ట్వంటీ డేస్లోనే నా బాడీ బిల్డ్ చేసుకున్నా న్యాచురల్గా, ఏవి లేదు. Low price diet, low price diet without gym, మంచి ఎక్సర్సైజ్. అది ప్రాపర్గా నువ్వు డైలీ కన్సిస్టెంట్గా చేస్తే ఖచ్చితంగా నీ బాడీ గ్రో అవుతుంది. చూస్తున్నావు వెళ్ళిపోతున్నావు, చూస్తున్నావు స్క్రోల్ చేస్తున్నావు, ఫాలో మాత్రం చేసుకోవడం. నేను ఫాలో చేసుకోకపోవడానికి నేను బాధపడటం లేదు. ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి లైఫ్ ఎలా ఉంటుందో అనేది ఒక మిడిల్ క్లాస్ ఉండే అబ్బాయికే తెలుస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా యూట్యూబ్ కంటెంట్ తీస్తున్నాడంటే ఎంత గట్స్, ఎంత పవర్ ఉంటే కానీ తీయడు. Surroundings, negative comment, family not support, ఇలాంటివన్నీ తట్టుకొని కంటెంట్ తీస్తున్నాడంటే చాలా బెస్ట్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు మీరే సపోర్ట్ చేయాలి. ఇన్ఫ్లుయెన్సర్కి సపోర్ట్ చేయడం వల్ల నో నో అసలు సమాజం కూడా యూజ్ ఉండదు. మనం మిడిల్ క్లాస్ నుంచి వస్తున్నాడంటే ఎంత కష్టం ఉంటే వస్తాడు. అలాంటి నేను బెస్ట్ అంటే బాడీ కంటెంట్ ఇస్తుంటే చాలామంది నెగిటివ్, అది డైరెక్ట్ డైరెక్ట్గా నా ఫ్రెండ్సే అంటున్నారు, నీ వీడియోస్ ఎవరు చూస్తారా, ఇప్పట్లో ఎవరు చూస్తారు ఆ వీడియోస్? వానికి తెలీదు ముందు ముందు వాని బాడీ షెడ్డుకు వెళ్తుందని. ఇప్పుడు ప్రాపర్గా నువ్వు గైడెన్స్ తీసుకొని ఇలాంటి నేను చెప్పే ఎక్సర్సైజ్ చేసావంటే నీ బాడీ ఖచ్చితంగా మంచి గ్లో అయ్యి మంచి హెల్తీగా ఉంటుంది. బ్రదర్, ఒక్కసారి నీ బాడీ చూసుకో ఎలా ఉందో. ఇలా ఉన్నావా, ఇలా ఉన్నావా, ఎలా కాదు, ఫిట్గా ఉన్నావా అదే ముందుగా చూసుకో. నువ్వు ఫిట్గా లేవో అంతే. అంటే నా వీడియోస్ చూస్తే నువ్వు ఫిట్ అవుతానో లేదు, నీ వంతు కూడా నాకు సాయం సహాయం కావాలి. నీ నువ్వు చేస్తే తప్ప నీ బాడీ గ్రో కాదు. నేను చెప్తా, ఇలా చెయ్యని నేను చెప్తా, అంతవరకే. నేను నువ్వు ఖచ్చితంగా నువ్వు ప్రాక్టీస్ చేసి కన్సిస్టెంట్గా చేసావో ఖచ్చితంగా నీ బాడీ గ్రో అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. నెక్స్ట్ వీడియోలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాడీ గ్రో అవుతుంది, ఏ టైమింగ్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకోవాలి, మన మిడిల్ క్లాస్లో లో ప్రైస్ డైట్ ఎలా చేయాలి అనే వీడియో కూడా నేను చేస్తా. చూద్దాం ఈ వీడియోకు ఎన్ని లైక్స్ ఎన్ని వ్యూస్ వస్తాయో దాన్ని బట్టి నేను వీడియో ఆ వీడియో ఖచ్చితంగా నేను తీస్తా. మీ సపోర్ట్ నాకు కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి కష్టం ఒక మిడిల్ క్లాస్ అబ్బాయికే అర్థమవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతగానో కావాలి. నేను బిగినర్ అయినా మంచి కంటెంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను, ఇస్తాను అని నాకు గట్ట నమ్మ గట్టి నమ్మకం ఉంది. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేయండి. Thank you so much.